Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అన్ని రకాల ఆస్తిపై కొన్ని నిబంధనలు అయితే రావటం అయితే జరిగింది. భూమి, ఇల్లు, ప్లాట్లు, సో ఈ విధంగా ఆస్తిపై కొన్ని నిబంధనలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి రాబోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క కొత్త నిబంధనలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఒక్కగానొక్క అల్లుడు తమ మామగారి ఆస్తిలో వాటా అడగగలడా? హైకోర్టు అయితే కీలక నిర్ణయం అయితే ఇచ్చింది. మధ్యతరగతి ప్రజల కోసం ప్రభుత్వ పెద్ద నిర్ణయం. ఆస్తి కొనుగోలుపై కొత్త నిబంధన వర్తిస్తుంది. రుణం తీసుకునే వారు కూడా ప్రయోజనం పొందుతారు. తల్లిదండ్రులకు అనుకూలంగా పెద్ద నిర్ణయం అయితే ఇచ్చింది. ఏంటంటే, పిల్లలు యూటర్న్ చేస్తే వారి ఆస్తిని తిరిగి ఇవ్వాలి. పిల్లలు తమ తల్లిదండ్రులను పట్టించుకోకపోతే ఆస్తిని తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. తల్లిదండ్రులకు సేవ చేయని పిల్లలను ఆస్తి నుంచి గెంటేస్తామంటూ supreme court సంచలన తీర్పు ఇచ్చింది. తల్లిదండ్రులను పట్టించుకొని వారి ఆస్తులను రద్దు చేయనున్న supreme court చారిత్రాత్మక తీర్పు ఇది. తల్లిదండ్రులు నిరాశ్రయులుగా ఉండరు. పిల్లలు యూటర్న్ తీసుకుంటే ఆస్తి తిరిగి వస్తుందని supreme court చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. తన కొడుకు, కోడలు మరియు బంధువు ఎవరైనా తన ఆస్తి నుండి బహిష్కరించే హక్కు ఏ పెద్దకైనా ఉంటుంది. తన అల్లుడిని మరియు బంధువుని తన ఆస్తి నుండి తొలగించే హక్కు పెద్దవాళ్ళకైతే ఉంటుంది. తమిళనాడు హైకోర్టు తల్లి కొడుకుల వివాదంపై తన తీర్పులో పిల్లలు ఇచ్చిన హామీ మేరకు జాగ్రత్తలు తీసుకోవడంలో విఫలమైతే తల్లిదండ్రులు ఆస్తిని తిరిగి పొందవచ్చని పేర్కొంది. ప్రధానమంత్రి స్వామిత్వ యోజన కింద ఆస్తి యజమానులకు యాభై లక్షలకు పైగా ప్రాపర్టీ కార్డులను పంపిణీ చేయనున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.